హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మేము ఖమ్మం దగ్గర తీర్థాల సంగమేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ మూడు ఏర్లు కలిసినాయండి. ఇక్కడ ఆకేరు, వాకేరు, మున్నేరు. దీన్ని త్రివేణి సంగమం అంటారండి. శివరాత్రి టైంలో జాతర జరుగుతుందండి. ఫుల్ జనం ఉంటారండి. ఇసుకేస్తే రాలనంత ఉంటారండి జనం. ఈ ఏర్లో చేపలు ఉన్నాయండి, కనిపిస్తున్నాయా? ఇక్కడ మర్రి చెట్టు ఉందండి. జాతర టైంలో ఇక్కడ గుళ్ళకు పో దర్శనానికి పోయేంత కూడా మనకు ఉండదు, అంత జనం ఉంటారండి. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టుకొని దీపాలు వెలిగించి పసుపు కుంకుమ వేసి వెళ్తారండి భక్తులు. ఈ ఏరులోకి మూడు నదులు మూడు ఏర్ల దగ్గరికి రావటం గుడి. ఇక్కడ స్టార్టింగ్లో టెంపుల్లోకి వెళ్ళే స్టార్టింగ్లో మెట్ల దగ్గర పన్నెండు లింగాలు ఉన్నాయండి, జ్యోతిర్లింగాల్లాగా. నందీశ్వరుడు, ఇటు వినాయకుడు, చూడండి పన్నెండు శివలింగాలు అయితే ఉన్నాయి.
ఆవలంటిదే నీ ఆత్మ. పూయగాని పూజకు రంగులు ఉన్నాయా?
పెద్ద నందీశ్వరుడు ఉన్నారండి ఇక్కడ.
పూజలంటిదే పరమాత్మ, పూలలంటిదే నీ ఆత్మ. నీ ఆత్మ నిశ్చలమవితే మనుషులంటిదే పరమాత్మ, మనిషిలంటిదే నీ ఆత్మ.
ఇది పురాతనమైన దేవాలయం అని ఇక్కడ ఉన్నాడండి శివయ్య.
నీ ఆత్మ నిశ్చలమవితే పరమాత్మ నిశ్చలమౌనా. చెరుకుకు గనుపులు ఉన్నాయగాని తీపికి రంగులు ఉన్నాయా? తీపి లాంటిదే పరమాత్మ, చెరుకు లాంటిదే నీ ఆత్మ.
ఒకసారి టెంపుల్ అంతా చూపిస్తానండి.
నీ ఆత్మ నిశ్చలమవితే పరమాత్మ నిశ్చలమౌనా.
మంకీలు అయితే బాగున్నాయండి. ఏమన్నా అంటే ఏమైనా భయం వేస్తుంది.
హరే రామ హరే రామ.
టెంపుల్ అయితే చాలా బాగుందండి. మొత్తం మంకీలు ఉన్నాయండి ఇక్కడ, ఏమన్నా అంటే ఏమని. ఇది గుడి వెనుక భాగం అండి.
ఆకేరు, మున్నేరు, బుగ్గేరు మూడు నదుల కలయిక అండి. త్రివేణి సంగమంగా పేరుగాంచిన ప్రాచీన శైవ క్షేత్రం అండి ఇది. ఇక్కడ జంట నాగులు, శివయ్యలు ఉన్నారు చూడండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇక్కడనేమో పరమేశ్వరుడు ఇక్కడ ఉన్నాడండి, నందీశ్వరుడు. అంటే భక్తులు ఎవరైనా వచ్చినప్పుడు ఆలయం క్లోజ్ చేసి ఉంటుంది కండి, ఇక్కడ అభిషేకం చేసుకెళ్తారు అన్నట్టు కట్టారు కావచ్చండి. అక్కడ నవగ్రహాలు ఉన్నాయండి.
సేమ్ లోపల ఉన్నట్టే శివలింగం.
టెంపుల్ లోపల కూడా శివయ్య సేమ్ ఇంతే ఉన్నాడండి. బయట స్థాపించిన శివలింగం కూడా అంతే ఉందండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.